నా నామ నిమిత్తం ఒకవేళ నువ్వు దెబ్బలు తిన్నా కూడా నీకు పరలోకంలో ఫలమే అంటున్నాడు ఆయన. నీకు ఇక్కడ బాధ ఉండొచ్చు, దెబ్బలు తిన్నప్పుడు నీకు రక్తం కారొచ్చు, నా దెబ్బలు తిన్నప్పుడు నీకు నొప్పి కలగొచ్చు, కానీ పరలోకంలో నీ ఫలం అధికమవుతుంది. దేవునికి స్తోత్రం. నువ్వు తిరిగి దెబ్బలాడితే కాదే, నన్ను కొడతావా, నన్ను తిడతావా, నన్ను రాయించుకుని కొట్టాల్సిన అవసరం నీకేముందని తిరిగి దెబ్బలాడితే కాదు. కొట్టినా తిట్టినా అవమానించినా చెడ్డ మాటలెల్లా పలికినా నువ్వు మౌనంగా ఉండి దేవునికి అప్పగించినప్పుడు, దేవునికి స్తోత్రం, పరలోకంలో నీ ఫలం అప్పుడు అధికమవుతుంది. సంతోషించి గంతులు వేస్తే అప్పుడు అధికమవుతుంది. రాళ్లతో కూడా కొడతారు, రైట్? మూడో చూస్తే అవసరమైతే చంపేస్తారు కూడా. నేను చిన్న మాట మిమ్మల్ని అడగాలి.
నా నామ నిమిత్తం ఒకవేళ నువ్వు దెబ్బలు తిన్నా కూడా నీకు పరలోకంలో ఫలమే అంటున్నాడు ఆయన. నీకు ఇక్కడ బాధ ఉండొచ్చు,
దెబ్బలు తిన్నప్పుడు నీకు రక్తం కారొచ్చు, నా దెబ్బలు తిన్నప్పుడు నీకు నొప్పి కలగొచ్చు, కానీ పరలోకంలో నీ ఫలం అధికమవుతుంది. దేవునికి స్తోత్రం. నువ్వు తిరిగి దెబ్బలాడితే కాదే, నన్ను కొడతావా, నన్ను తిడతావా, నన్ను రాయించుకుని కొట్టాల్సిన అవసరం నీకేముందని తిరిగి దెబ్బలాడితే కాదు. కొట్టినా తిట్టినా అవమానించినా చెడ్డ మాటలెల్లా పలికినా నువ్వు మౌనంగా ఉండి దేవునికి అప్పగించినప్పుడు, దేవునికి స్తోత్రం, పరలోకంలో నీ ఫలం అప్పుడు అధికమవుతుంది. సంతోషించి గంతులు వేస్తే అప్పుడు అధికమవుతుంది. రాళ్లతో కూడా కొడతారు, రైట్? మూడో చూస్తే అవసరమైతే చంపేస్తారు కూడా. నేను చిన్న మాట మిమ్మల్ని అడగాలి.